ఏమండి, డాక్టర్ ఎలాగో నేను చచ్చిపోతానని చెప్పారు కదా, నేను చచ్చిపోయేలోపు మీకు కొన్ని నిజాలు చెప్పాలండి.
ఏంటి కరీనావి?
మన ఇంట్లో యాభై వేలు పోయాయి కదా, అవి దొంగతనం చేసింది నేనేనండి. అలాగే మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలేయడానికి కారణం కూడా నేనేనండి. మొన్న మన ఇంట్లో జరిగిన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా కారణం నేనేనండి. నేనే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే చివరిది ఆఖరిది, లాస్ట్ వీక్ మీ ఫ్రెండ్ శేఖర్ తో మీకు తెలియకుండా ఊటీ ట్రిప్ కి కూడా వెళ్ళానండి.
పోనీలేవే, అయిందేదో అయిపోయింది.
నన్ను క్షమించండి.
పోనీలేవే, ఏడవకు. నువ్వెలాగో చనిపోతున్నావు కాబట్టి నేను కూడా నీకు నిజం చెప్పాలి. నువ్వు తిన్న ఫుడ్ లో పాయిజన్ కలిపింది నేనే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అనగారు బొత్తిగా పలకరించడం మానేశారు ఈ మధ్య.
నేను ఒకడున్నాను గుర్తుందా?
వస్తావు, హడావిడిగా నీ పని చూసుకుని వెళ్ళిపోతావు.
నా అబ్బా, ఏం వాడకవయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
రాత్రి పది గంటలకు సత్యమన్న దెబ్బలకు లైట్ వేసుకో, లైట్ ఆపుకో, లైట్ వేసుకో, లైట్ ఆపుకో.
మనిషిగా పుట్టినందుకు ఎవరికైనా ఇంత సహాయం చేయరా? ఎందుకు నీకు ఏదో జన్మ? ఎవరికి ఎవరికి సహాయం చేయాలంటే మనసు రాదు. నేను అటువంటి నరికేయాలి.
చొల్ల నీకు తెలియదురా, ఏలు ముద్రలు ఎందుకురా, ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అంత తిట్టి సంపాదించి చదివింతే నువ్వు అయ్యా నేర్చుకున్నా ఎర్రి పూకునా నేను నన్ను అడుగుతున్నా పూక ఏ మళ్ళీ రావట్లేదు.
పాట పాడాలా?
రెండు వందలు బావోజీ గ్యాంగ్ ఎంత చెప్తా అంత పైసా నికాల్ బే.
పాపం పెద్ద స్పీచ్ ఏదో రాసుకొచ్చినట్టున్నావు. తెలుగు?
అవును సార్.
ఈ రోజుల్లో తెలుగు ఏంటయ్యా? I'm sorry, చదువులో నువ్వు కొంచెం వీక్ కదూ. తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
ఒకసారి ఇలా రండి. వెస్ట్ వేస్ట్ చేశారు, నార్త్ నెగ్లెక్ట్ చేశారు, అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది. You have to follow vastu sir. బరువు ఎక్కువ ఉంది, ఈ నీశాన్లో తిరగనివ్వకండి.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు.
వచ్చిండా సైంటిస్ట్?
సార్ ఏది పడితే నొక్కేకండి సార్, మొత్తం డిలీట్ అయిపోతాయి.
ఇప్పుడు నేను చెప్పే బిజినెస్ చేసాం అనుకో, పర్ డే ఇరవై ఐదు వేలు సంపాదించుకోవచ్చు.
అదే ఈ డ్రైవర్ బిజినెస్.
హోల్సేల్ లా ఐదు కిలోల డ్రైలర్ తీసుకో, కిలోకు వెయ్యి రూపాయలు. ఒక్క కిలోకు వంద డ్రైలర్ వస్తాయి, అంటే ఐదు కిలోలకు ఐదు వందల డ్రైయర్లు.
ఒక్క డ్రైవర్ యాభై రూపాయలకు అమ్మినా ఐదు వందల డ్రైవర్లకు ఇరవై ఐదు వేలు వస్తాయి. ఇందులో నీ బడ్జెట్ ఐదు వేలే, నీకు ఇరవై వేలు మిగులుతాయి.
మన తెలంగాణలో మొత్తం మూడు వందల యాభై లక్షల మంది ఉన్నారు. అందులో నూట డెబ్బై ఆరు లక్షల మంది అబ్బాయిలు ఉన్నారు. ఆ నూట డెబ్బై ఆరు లక్షల మందిలో నువ్వు ఐదు వందల మంది కమ్మలేవా? మైండ్ తోటి కాదు బ్రో, డ్రైయర్ల తోటి ఆలోచించు.
మీకు దేవుడి మీద నమ్మకం ఉందండి?
ఉందండి.
మీ ఉంగరం భలే ఉందండి. నన్ను పెళ్లి చేసిపోతే దేవుడి మీద ఒట్టు.
అరే పిల్లలు, ఇప్పటి నుంచి ఇంగ్లీష్ పీరియడ్ లో ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడాలిరా. తెలుగు మాట్లాడితే నేను యాక్సెప్ట్ చేయరా రే.
అరే మామ, పాపం దివ్యకి జ్వరం వచ్చిందంట్రా, పొద్దున్న చెప్పింది. ఇప్పుడు ఇది సార్కి నేను ఎలా చెప్పాలిరా? అంతేనా? ఏముంది మామ, sir this girl is so hot అని చెప్పు. Sir this girl is so hot sir.
ఎరా అబ్బాయి, ఈ మధ్య సరిగ్గా కనపడట్లేదు, ఉద్యోగం చేస్తున్నావా లేకపోతే గాలి తిరుగుతున్నావా?
ఏం లేదు బాబా గారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను. ఎవరన్నా నువ్వేం చేస్తున్నావు బాబు అని అడిగారనుకోండి రెండు వేలు తీసుకుంటాను. లేదు ఏం ఉద్యోగం చేస్తున్నారని అడిగారనుకోండి ఐదు వేలు తీసుకుంటాను. నువ్వు అది చేయి ఇది చేయి అని ఉచిత సలహాలు ఇచ్చారనుకోండి దానికి పదివేలు తీసుకుంటాను. నీకు ఎంత వయసు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదని ఇబ్బందికరమైన ప్రశ్నలు అడిగారనుకోండి దానికి ఇరవై వేలు తీసుకుంటాను. చెప్పడం మర్చిపోయానండి, నన్ను ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు అడిగేటప్పుడు సీక్రెట్ కెమెరా ఒకటి పెట్టుకుని రికార్డ్ చేసుకుంటానండి. నా మనోభావాలు దెబ్బతిన్నాయని కోర్టులో పరువు నష్టం దావా వేసి డబ్బులు సంపాదిస్తా.
ఇప్పుడు ఏమైనా రికార్డ్ చేసావా బాబు?
చేశాను బాబాయ్.